Shri మహాసరస్వతి నమః. శ్రీ లలితాదేవి నమః. తెలంగాణ రాష్ట్రంలో మహాభాగ్య నగరంలో హయత్ నగర్లో కొలను శివారెడ్డి నగర్ కాలనీలో మహాగణాధిపతి యొక్క నవరాత్రి ఉత్సవం. శ్రీమాత్రే నమః. జై గురుదత్త. మహాగణాధిపతికి కొలను శివారెడ్డి నగర్ కాలనీలో దరిదాపు ఇది ఫోర్త్ ఇయర్ కావచ్చు. ఎవ్రీ ఇయర్ ఆ గణపతి ఇక్కడ రప్పిస్తున్నాడు. దినదిన ప్రవర్తమానంగా చాలామంది అంటే కా కాలనీలో ఉన్న వాళ్ళు దరిదాపు అందరు తెలుసు కాబట్టి అందరూ కూడా దినదిన ప్రవర్తమానంగా అభివృద్ధి చెందుతున్నారు. ఇంకా జరగాలి. అలానే ఎందుకంటే లాస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళకు ఈ ఇయర్ వచ్చిన వాళ్ళకు ఈ కాలనీ డెకరేషన్ చూస్తేనే ఏర్పడుతున్నది. ఏంది అంటే డెవలప్మెంట్ బాగానే అయింది, బాగానే చేస్తున్నారు అని. అలానే ఇంకొకటి ఏంది అంటే ఇవాళని మహాగణాధిపతి హోమం కూడా చేసిండు, బాగా జరిగింది. నేను చూస్తున్నాను నిన్న కుంకుమ పూజలో కూడా చాలామంది పాల్గొన్నారు. ఎందుకంటే ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. అందరికీ ఒకప్పుడు ఎట్లా ఉండే అంటే ఒక గణపతిని కనుక ప్రతిష్టాపన చేస్తే అందరు మగవాళ్ళే రావాలి చేయాలని ఎప్పుడో ఒకప్పుడు ఉండే చిన్నపిల్లలు. ఇది పెట్టింది ఎవరు అంటే బాలగంగాధర తిలక్ అతనే అనుకుంటా అప్పటి నుంచి స్టార్టింగ్. ఇప్పుడు రాబోయేటువంటి మనకు ఒక నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఏమైంది అంటే భార్యాభర్తల సమేతంగా దంపతి సమేతం కూర్చొని పూజలు చేస్తున్నారు. అలానే ఒక రెండు సంవత్సరాల ప్రాయం నుంచి ప్రతి మంటపం దగ్గర గణపతి హోమం చేస్తున్నారు, ప్రతి మంటపం దగ్గర. ఎందుకంటే అంటే చెప్పేటువంటి యొక్క వాళ్ళు ఉంటే అద్భుతంగా జరుగుతుంది. ఎందుకంటే మా నరేందర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, కొండారెడ్డి గారు చాలామంది పేరు విని అన్ని తెలుసు, బట్ అన్ని తెచ్చే టైం వేస్ట్ అవుతుంది. చెప్తున్నాను ఏంటంటే కాలనీలో ఉన్నటువంటి యొక్క వాళ్ళందరూ కూడా ఆధ్యాత్మికత శక్తి అనేది రావాలి. ఎప్పుడైతే వస్తుందో అప్పుడు దాని ప్రభావంతో జరుగుతుంది. ఎందుకంటే నేను చూస్తున్నాను ఫస్ట్ ఇయర్ వచ్చినప్పటికీ సెకండ్ ఇయర్ వచ్చినప్పటికీ ఇయర్ వచ్చినప్పటికీ పెళ్ళిళ్ళు అయినాయి, దరిదాపు ఇల్లు కట్టిండ్రు, గృహప్రవేశం చేసిండ్రు. మాకు ఇంకొకటి ఏంటంటే మా కామంతక మా కళ్ళ ముందర ఉన్నటువంటి ఏంటంటే ఈ ఇయర్ ఉన్నాడు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మా మా అబ్బాయి లాగానే సాయి, ఆయన కూడా ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నాడు. అంటే ఎట్లా అంటే ఇవన్నీ ఎవరిస్తారు? మనం అనుకుంటే కావండి. అలానే ఆ గణపతి ఇవ్వాలి. అందుకంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా.
కోటి సూర్యకాంతులు వస్తే ఏ విధమైనటువంటి యొక్క పవర్ ఉంటుందో ఆ పవర్ కంటే ఎక్కువ ఈ గణపతి ఇస్తాడు మనకు. ఎందుకు అంటే రేపు దేవీ నవరాత్రులు, దేవీ నవరాత్రులు అమ్మవారిని పూజించాలి అంటే మళ్ళీ ఆ అబ్బాయి వచ్చి, ఆ గణపతి వచ్చి ఈ పది రోజులుండి ఎవరి భక్తి ఏ విధంగా ఉన్నదనేది చూసి అమ్మను పిలిపించి ఇక్కడ మళ్ళీ దేవీ నవరాత్రులు చేస్తాడు.
నేను బెటర్ నా వీడియో మూడు నిమిషాలు కావాలి. ఫుల్ కష్టం తీసుకోవడం.
ఆ దేవీ నవరాత్రులు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఫస్ట్ కొడుకు వచ్చి చూసిన తర్వాత అమ్మా బాగుంది అని చెప్తాడు, అమ్మ వస్తుంది. అమ్మ వచ్చిన తర్వాత ఏంది అంటే ఈశ్వరుడు చాలా బిజీ ఉంటాడు కదా, ఆయన చాలా బిజీ. అలానే అమ్మ వచ్చి చెప్పినాక తల్లి వచ్చి, తల్లి కూడా పది రోజులుండి అందరినీ ఆశీర్వదించేసిన తర్వాత అప్పుడు కార్తీక మాసం వస్తుంది, అప్పుడు ఈశ్వరుడు వస్తాడు. అంటే ఆ ఈశ్వరుడు వచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే పరిసమాప్తి మార్గశిర మాసం వస్తుంది, డిసెంబర్ వస్తుంది, హ్యాపీ ఎంజాయ్ చేయండి మళ్ళీ వన్ ఇయర్ దాకా అని చెప్తుంది.
అయ్యప్ప కూడా వస్తాడు.
అలానే మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే ఎత్ర నార్యంతు పూజంతే రమంతే తత్ర దేవత. స్త్రీలు ఎక్కడైతే తిరుగుతూ ఉంటారో, ఎక్కడైతే చేస్తూ ఉంటారో అక్కడ మహాలక్ష్మీదేవి విరాజిల్లుతుంది. అలానే ఇలాంటివి కూడా మళ్ళీ రాబోయేటువంటి రోజులలో కూడా చాలా దిగ్విజయంగా కాకుంటే పోయినసారికి ఈసారికి ఒకటి ఏంటంటే ఒకటి ఒకటి తక్కువ కనపడేది ఏంటంటే ఇప్పుడు ఈసారి ఒకటే హోమగుండం ఉన్నట్టుంది, పోయినసారి నాలుగు ఐదు ఉన్నాయి, పోయినసారి ఐదు ఉన్నాయి. ఎప్పటికేంటంటే దినదిన ప్రవర్తమానం అనేది ఎట్లా ఉండాలి అంటే మీకు చెప్తున్నాను, మళ్ళీ ఈ సంవత్సరం అంటే చేసేది కానీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఒకటి ప్లస్ ఐదు ప్లస్ ఆరు ప్లస్ ఐదు పదకొండు పెట్టాలి, తగ్గొద్దు, గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు కూర్చోలేదనుకోండి, మీరు ఎవ్వరు కూర్చోలేదనుకోండి, మీరు ఎవ్వరు కూర్చోకుంటే ఎవ్వరు చేయకుంటే ఏం చేస్తా అంటే నిన్న నరే మీ మీద నాకు ఆ రైట్స్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నా, మీరు ఎవ్వరు లేకుంటే పదకొండు హోమగుండాలు పెట్టడం నేనే ముందు చెప్పేస్తా. ఎందుకంటే దినదిన ప్రవర్తమానం కావాలి, మనం దినదిన ప్రవర్తమానం కావాలని తగ్గకూడదు. ఒకదానిలో కూర్చోవచ్చు. అదే ఐదు పెడితే ఏమవుతుందంటే స్వాహాదేవి, సూర్యభగవాన్ యొక్క భార్యాదేవి స్వాహాదేవి. ఆ స్వాహాదేవి మనం ఇచ్చేటువంటిది హోమంలో వేసినటువంటిది ప్రతి ఒక్కటి కూడా అక్కడికి వెళ్తుంది. అలానే ఇంకొకటి కూడా రెండవది కూడా ఒక రెండవది కూడా మీ దగ్గర జరిగేది ఏంటంటే ఇంకొకటి కూడా చెప్తున్నాను, మీ అందరికీ కూడా చెప్తున్నాను, ప్రతి ఇంట్లో ప్రతి మహిళ కూడా గుర్తుంచుకోవాలి. ఇక్కడ ప్రసాద వితరణ జరిగినా కూడా ఏదన్నా ఒక రోజు ఓన్లీ వన్ డే ఎంతమంది ఉన్నారో అంతమంది ప్రతి ఇంటి నుంచి ఒక నైవేద్యం రావాలి. ఆ గణపతికి చాలా ప్రీతి. ఎందుకు అంటే గణపతి అంటే ఏంది, ఆయన భోజన ప్రియుడు, ఆయన భోజన ప్రియుడు. మన ప్రసాద వితరణ జరిగినా కూడా సాయంకాల సమయంలో ఇప్పుడు మా దగ్గర చేస్తున్నారు, నేను గ్రీన్ హిల్స్ కాలనీ జూబ్లీ టెంపుల్లో ఉంటా కదా, దరిదా ప్రసాద వితరణ చేసినా కూడా లాస్ట్ టైం నేనే నేనే చేసిన అదే చేసినాక ఒకటే రోజు నిన్ననో ఈరోజు ఉన్నది ముప్పై ముప్పై ఐదు వెరైటీస్ వస్తాయి. అంటే ఇంటికో ఇంటికి ఒక వెరైటీ తీసుకొస్తారు, అక్కడ పెడతారు. అట్లా జరగడం వల్ల ఏంది, మళ్ళీ అది పెడితే గణపతి తింటాడా? మళ్ళీ మనమే తింటాం.
కాకుంటే ఏంటి అంటే అప్పుడు ఏమవుతుందంటే ఒక శుచి శుభ్రత అనేది ఇంకా ఎక్కువ వస్తుంది అన్నట్టు. అయ్యో నీ వాళ్ళని గణపతికి ప్రసాదం తీసుకుపోతున్నా కదా, మనం కంపల్సరీ మనం నిష్టగా ఉండాలి, తీసుకుపోవాలి. ఆ నిష్ట ఎక్కడ పనిచేస్తా అంటే మీకు కాదు, మీ భర్తకు కానీ మీ పిల్లలకు కానీ బాగా పనిచేస్తుంది. కాబట్టి అమ్మ మీరందరూ కూడా నెక్స్ట్ సారికి మాత్రం మా నరేందర్ రెడ్డికి, శ్రీనివాస్ రెడ్డికి, కొండారెడ్డికి, వీళ్ళందరికీ, రెడ్డిలందరికీ చెప్తున్నా, వీళ్ళ కాలనీ వాళ్ళందరికీ కూడా పదకొండు హోమగుండాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదు. This is hundred percent true. అర్థమైందండి? ఇవాళ వాస్తవం చెప్పాలంటే ఒక హోమగుండానికి మీరు ఇచ్చేటువంటి యొక్క దాంతో కాకుండా ఒక ఇంట్లో హోమం చేయాలంటే నేను పెద్ద పెద్ద యాగాలు చేపిస్తాను కాబట్టి చెప్తున్నా, నలభై యాభై వేలు ఏంది హోమం, హోమం కాదు ఇంట్లో ఒక హోమం కాదు. అలాంటిది ఇలాంటి యొక్క సమయంలో హోమం చేయడం చాలా ప్రీతికరం, చాలా ప్రీతికరం. మనకున్నటువంటి యొక్క సమస్యలన్నీ కూడా అగ్నిదేవుడు దహిస్తాడు. ఆ యొక్క నమ్మకంతో ప్రతి ఒక్కరు కూడా వంద మంది ఉన్నారు, వంద మందికి ఒక ఫిక్స్ టైం టేబుల్ లాగా ఫిక్స్ చేయాలి, ఆర్డర్ కమాండ్ చేయాలి. నూట మంది హోమగుండాలలో అందరూ కూర్చోవలసిందే, ఇష్టం లేదు కూర్చోవలసిందే, అందరూ తలా వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిందే అని రుబాబ్దానం చేసి మా కాలనీ ప్రెసిడెంట్లకు చెప్తున్నా నేను. చేసి చేస్తే ఎవరి కొరకు చేస్తున్నారు? మహాగణపతి కొరకే చేస్తున్నారు. ఆ గణపతి ప్రాధాన్యత ఏంది అంటే ఈ కాలనీలో ఉన్నటువంటి యొక్క సకల జీవరాశులు ప్రతి ఒక్కటి, మనకే కాదు సకల జీవరాశులందరికీ కూడా యోగక్షేమాలతో ఉండి అఖండంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఎక్కువ మాట్లాడిన, ఎందుకంటే టైం ఉన్నది మీకు, మళ్ళీ లడ్డు వేలం కావాలి అందరికీ కూడా.
పన్నెండవ గణేష్ నవరాత్రి ఉత్సవ కమిటీ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you. Encouragement next వారికి కూడా. అవును, ఈసారి కింటన్నర బియ్యం అయితే సార్. భీముని రామకృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ నేత, యువ నాయకుడు, వారు లడ్డు దాత కాబట్టి వారికి గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ఒకసారి గట్టి కొట్టండి చప్పట్లు. అసలుకే లిఫ్ట్లు కొత్తగా మొదలుపెట్టి చప్పట్లతోటి కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. పి నరేంద్ర గారు కమిటీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you madam. గట్టి కొట్టాలి చప్పట్లు. మొత్తం ఆయనే కదా చేసేది మనకు. ఆయన తప్పకుండా ఉన్నాయి sir. Thank you sir. Kolan Devender Reddy గారు బెస్ట్ విన్ను ఇద్దరికి సన్మాన కార్యక్రమం శ్రీ దామోదర శర్మ గారిచే. ఎంకరేజ్మెంట్.
ఓకే ఉత్సవ కమిటీ తరఫున కొట్టరా, గట్టి కొట్టాలా? అసలుకి ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రాసిండు హనుమంత్ రెడ్డి గారు. ఈసారి రియల్ ఎస్టేట్ బాగా రావాలా, పక్కన ఇంకో సున్నా పెట్టాలా. Thank you sir. ఉత్సవ కమిటీ తరఫున thank you sir. అదేవిధంగా వై కొండారెడ్డి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చప్పట్లు కొద్ది గట్టి కొట్టి. అదేవిధంగా సిద్ధి శ్రీనివాసాచారి గారు,
సానా కొంచెం జరుగుతున్నా.
thank you sir. Ganesh ఉత్సవ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. మొత్తము వీళ్ళే ఇస్తున్నారు యాభై కేజీలు తొమ్మిదవ రోజు. Thank you sir, thank you Sravan Reddy గారు. అదేవిధంగా శ్రీ మువ్వ కోటేశ్వరరావు గారి దంపతుల్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. హోమానికి ఐదు వేల రూపాయలు ఇచ్చినారు. Thank you madam. అదేవిధంగా కొలను శివారెడ్డి నగర్ కాలనీ పన్నెండవ గణేష్ నవరాత్రి ఉత్సవాల కొరకు కమిటీ ఏర్పాటు చేయడం అనేది ఆ కమిటీ సభ్యులు. తర్వాత అనిరెడ్డి యాకూబ్ రెడ్డి గారికి, తర్వాత అనిరెడ్డి యాకూబ్ రెడ్డి గారు లాస్ట్ వస్తుంది. తర్వాత వరుణ్ వరుణ్ వంశీ సార్ ఇద్దరు రండి, లక్ష్య ప్రియాంక. మిమ్మల్ని ఎంకరేజ్మెంట్. ఇంతమంది కలిస్తేనే ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్. లక్ష గట్టి కొట్టండి. పాప జ్వరం వచ్చినా కానీ ఆడిచ్చింది పిల్లగాళ్ళ ఓపికతోటి ప్రియాంక.